Nellore జిల్లా కావలి నియోజకవర్గానికి కలికితురాయి అందరి అభిమాన నేత దివంగత మాజీ మంత్రి కలికి యానాదిరెడ్డి విగ్రహం పడిపోవడం కలకలం రేపింది. గాలి లేదు, వాన లేదు, తెల్లవారేసరికి బొమ్మ పడిపోయి ఉండడం గమనించిన స్థానికుల నుంచి సమాచారం అందుకున్న పోలీసులు ఉదయగిరి రోడ్డు బ్రిడ్జి సెంటర్కు చేరుకుని పరిశీలించారు. అలాగే హైదరాబాద్ నుంచి కావలికి చేరుకున్న ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఇక్కడకు వచ్చి కలికి విగ్రహం వద్ద పరిశీలించారు. సీఐ రాజేష్ తో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ అతి త్వరలో పోలీస్ శాఖ విచారణ జరిపి ఏం జరిగిందనేది బయట పెడతామని చెప్పారు.
ఎక్కడికైనా దూసుకుంటున్నావు?
అందరికీ నమస్కారం. ఈరోజు కావలి పట్టణంలో నడిబొడ్డులో ఉదయగిరి సెంటర్లో మన కావలి నియోజకవర్గ అభిమాన నేత కలికి తొరాయి యానాదిరెడ్డి గారి విగ్రహం రాత్రి 12 గంటలప్పుడు పడిపోయి ఉండటం గమనించడం జరిగింది. ముఖ్యంగా యానాదిరెడ్డి గారి అభిమానులకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఇతర పార్టీ నాయకులకు అందరికీ కూడా తెలియజేసేది, ఇది ఇక్కడ వచ్చి మేము పరిశీలించిన మీదట ఈ యానాదిరెడ్డి గారి విగ్రహం ఏదైతే ఉందో అక్కడ చర్చకైతే ఎక్కడ ఏమి కాలేదు. ఎందుకంటే మాకు కొంత అనుమానం ఏంటంటే ఏదైనా వెహికల్ బై మిస్టేక్ ఒక ఏదైనా టర్నింగ్ అయినా టచ్ అయిందేమో అని ఒక అనుమానం ఉండింది. కానీ అది పరిశీలించిన మీదట అటువంటి అనుమానాలకు ఎక్కడెక్కడ తావు లేకుండా స్ట్రక్చర్ అంటే దానికి సంబంధించిన రేలింగ్ కావచ్చు, కాంక్రీట్ స్ట్రక్చర్ కావచ్చు, ఎక్కడెక్కడ దెబ్బతినలేదు. కాకపోతే విగ్రహం యొక్క ఫౌండేషన్ కింద ఆ బొమ్మ విగ్రహానికి కిందున్న బేస్ వచ్చి కొంత రస్ట్ పట్టి ఏదైనా ఇది వీక్గా ఉండటం వల్ల ఏమైనా అభిమానులు లేదా ఇంకెవరైనా పట్టుకొని ఉంటే దాన్ని అది పడిపోయి ఉండొచ్చు అనేది ఒక అనుమానం అంతే. కాబట్టి అయినా కూడా ఇక్కడ ఈరోజు అంతా కూడా మేము వచ్చి చూడటం జరిగింది. అదేవిధంగా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.